ఎవరు చేస్తారు?
ఇంతకుముందు పాతకాలం జాలు అయినట్టు ఉంటుంది. ఇదంతా బండ బండ
వర్షం
పోతుందా?
కాలువ బాగుంది, అవతల బాగుంది.
అవతల బాగుంది. హలో,
ఈ చెరువు నుంచి కంచనపల్లి నుంచి కాలువ పెద్ద ఉంది సార్. ఇక్కడ నుంచి ఇక్కడ భువనగిరి నియోజకవర్గం అక్కడనేమో ఆత్మకూరు ఉండే,
మైనర్ ఇరిగేషన్ టోటలీ ఇది ఫెయిల్యూరే, నిద్రపోయి
నిద్రపోయింది సార్, మొత్తం నిద్రపోయింది. పట్టించుకోవాలి ఆదోళ్ళు లేడు.
ఫెయిల్యూరే. ఎమ్మెల్యే అనేది ఆయనకు రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళకి టైం లేదా పాపం.
అయితే మేము ఏం చేసినామంటే సార్,
సొంత నియోజకవర్గం, సొంత మండలం సార్.
ఈ చెరువు నిండినాక మాకు మా టెక్నికల్ నీళ్ళు కావాలని చెప్పేసి ఇక్కడ నుంచి ఒక 4 కిలోమీటర్లు మా
కనీసం తోగితే సరిపోతుంది. వాడు లైనింగ్ ఎప్పుడు చేయాలి?
జర వైడ్ చేయాలండి, వైడ్ చేసుకుంటూ పోతే
లైనింగ్ చేయాలంటే ఇప్పుడు మేము ఇప్పుడే శివారెడ్డి కూడా దాంతో బ్రిడ్జ్ చూస్తున్నాం.
సార్లు పెట్టవలసిన అవసరం
తర్వాత మళ్ళీ సమ్మర్
అయితే ఇది నిండితే ఇప్పుడు ఈ ఏరియా మొత్తం కంచనపల్లి, పులిమిల్ల, టేకుల సమారము అన్ని ఏరియాలు ఈ ఏరియా కూడా
కంచనపల్లి పోతుంది, పులిమిల్ల, మోత్కూరు వరకు ఇబ్బంది ఉండదు అన్న. 90 కిలోమీటర్లు కంపల్సరీ పోతుంది.
ఆత్మకూరు దాకానైతే కంపల్సరీ పోతుంది.
ఇప్పుడు ఇది తూమ కత్వ ఇది.
సార్. ఇది కరెక్ట్ కాదు సార్, అక్కడ ఉన్నది అక్కడ గ్రీన్ కలర్ అవుతుంది
ఈ చెరువు మళ్ళీ నిండి అటు పోతుందా మళ్ళీ?
కంచపల్లి పోయి కంచపల్లి పులిమిల్ల పోతుంది.
చెరువు సార్ అది. నిన్న మొన్న వర్షాలకు ఆ వాటర్ వచ్చినాయి సార్, వర్షం నీళ్ళే, పొలాల నీళ్ళు అవి ఇవి.
వర్షం నీళ్ళే. దీన్ని ఇంకా కొంచెం లోపలికి కూడా తవ్వాలి, లోపల చేయాలి సార్ మొత్తం. ఇది
దీని వరదైడ్ అయిపోయింది.
ఈ చెరువు కూడా ఇంకా పూర్తి
చేయాలి కానీ అది అసలు పట్టించుకుంటలేదు.
దీని వరదైడ్ అయిపోయింది.
అనాజిపురం సార్, అనాజిపురం రోడ్డు దాటిందంటే
డెప్త్ కొట్టాలి.
వాటర్ నిజంగానే వేస్ట్ చేస్తుంది.
ఇప్పుడు ఆడ ఆపినందుకే అన్న ఇప్పుడు మొన్న అలుగు పోసింది మెయిన్ రోడ్డు.
ఇప్పుడు అక్కడ బడ్జెట్ కూడా 259 కోట్లు రిలీజ్ అయ్యి రెడీగా ఉన్నాయి సార్ ఇప్పటి
ఇప్పుడు నైరుతి రోడ్డు
అది
వరకు.
పోవడానికి కారణం అదే.
259, 159 బడ్జెట్ రిలీజ్ చేస్తే టెండర్ ఎందుకు పెట్టింది మరి?
లేదు సార్, 259 సార్ పెట్టిర్రు. అయితే రైతులు వచ్చేసి వాళ్ళకి ఎక్స్పెన్సివ్ అంటే ఇప్పుడున్న గవర్నమెంట్ వాల్యూ
క్లియర్ లేదు.
ఏడ క్లియర్ లేదు. ఆడ ఏంటంటే 2 రోజులు ఇటాచ్ ఆపిర్రు, వర్క్ చేసినా చేసిర్రు, ఇటాచ్ తీసుకుని వెళ్ళిపోయారు.
అవును,
కదా వర్క్ జరిగింది అనుకోవాలి.
ఇక అది మా వాళ్ళేదో మీరు జరంత జరంత జరంత
కాడ ఇంకా అసలు
ఎకరాలకు
గ్రౌండ్ వాటర్
మేము నీళ్ళు అందించే స్థాయి.
చెప్పండి.
భారత్ మాతా కీ. పునాది గాని వెంటనే, పునాది గాని వెంటనే.
అది పోలే ఇదంతా ఇటున్నారు.
అంత తొందరగా కంప్లీట్ చేసుకోండి, లేదా దాన్ని ఆపైనా సరే మాకు నీళ్ళు ఇవ్వాలని కోరుతున్నాం మేము. ఎందుకంటే ఒక నెల దాటితే మాకు నీళ్ళు వచ్చే అవకాశం లేదు. దాని లోపల ఈ వర్షాకాలం లోపల మాకు నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేస్తే బాగుంటుందని మేము అందరం కోరుకుంటున్నాము. ఇంకోటి, ఈ కాలువ ఎక్కడెక్కడ తీస్తురో అక్కడ సరైన బ్రిడ్జిలు లేకపోవడం వల్ల, ఒక కల్వర్టు లేకపోవడం వల్ల 200 మీటర్ల దూరంలో పొలాన్ని చేరుకునే రైతు 2.5 కిలోమీటర్లు నడవాల్సి వస్తుంది. మందు బస్తాలు కానీ దేన్నైనా తీసుకెళ్లాలంటే ఇక్కడ చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దీని గురించి దయచేసి ఆలోచించి అలాంటి ప్రాబ్లమ్స్ మాకు లేకుండా చూస్తారని మేము కోరుకుంటున్నాం.
రైతులు పంట వేసుకున్న లోపల పని మొదలు పెట్టడం వల్ల నీళ్లు రాకపోవడం, అండర్ గ్రౌండ్ లో వాటర్ లేకపోవడం, ఇక్కడ ఉన్నటువంటి భూములన్నీ ఎడారిగానే ఉన్నాయి ఈసారి మొత్తం. ఈ 10-15 రోజుల నుంచి వర్షాలు కనుక పడకపోతే పశువులకు కానీ తాగని కూడా నీళ్లు లేనటువంటి పరిస్థితి ఏర్పడింది ఇప్పుడు. కాబట్టి ఇప్పటికైనా ఆ ఎమ్మెల్యే గారు కానీ ప్రభుత్వం కానీ దీన్ని తక్షణమే దీన్ని పూర్తిగా పరిశీలన చేసి ఎక్కడెక్కడైతే అడ్డంకులు ఉన్నాయో వాటిని ఎమ్మటే తొలగించేసి పనులు చేపడితే రైతులకు కూడా చాలా ఉపయోగం అవుతుంది. అందరూ కూడా సంతోషపడతారు. ప్రతిపక్ష పార్టీలు కూడా హర్షం వ్యక్తం చేస్తాయి. అందరూ కూడా వ్యవసాయం చేసుకుంటారు. కాకపోతే కొందరు ఉండొచ్చు బిజినెస్ చేసుకునే వాళ్ళు, కానీ 100కి 80% మంది వ్యవసాయం చేసుకుని బతికే వాళ్ళు ఉన్నారు ఊళ్ళలో.
పైల్వాంపురంలో బునాదిగాని కాలువ, ఇది 86 ఎకరాల బునాదిగాని కాలువ. ఈ కాలువ పునరుద్ధరణ, కాలువ వెడల్పు పనులు అని చెప్పేసి గత 7-8 నెలల సంది మా గవర్నమెంట్ ఇప్పటి వరకు కూడా కాలువ పునరుద్ధరణ పనులు స్టార్ట్ చేయలేకపోయింది. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి దీని పైల్వాంపూర్ విలేజ్లో ఉన్న 90% మంది రైతులే. ఈ కాలువ మీద ఇప్పటి వరకు వాళ్ళు తుక్కులు పోసుకోలేకపోయారు. ఇప్పుడు తుక్కులు పోసుకొని వ్యవసాయం చేద్దామంటే వచ్చేది మళ్ళీ యాసింగి పంటకు పంట అంతట్లేదు. ఇప్పుడేమో వాటర్ ఫుల్ అయిపోయినాయి, అక్కడనేమో వాటర్ వృధాగా మూసిలో కలిసిపోతున్నాయి. దానివల్ల రైతులు చాలా సఫర్ అయిపోతున్నారు. ఆ బ్రిడ్జ్ ఏదో పునరుద్ధరణ చేసి కొత్తగా దాన్ని డైవర్ట్ చేసే అని చెప్పి ఈ బునాదిగాని చెరువు నింపితే ప్రజలు చాలా హర్షం వ్యక్తం చేస్తారు. ప్రజలు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చింది, కానీ దాన్ని ఏమాత్రం యూటిలైజ్ చేసుకోకుండా ఎమ్మెల్యే గారు కూడా ఈ 5 ఏళ్లలో ఎన్నో పనులు చేయొచ్చు. సొంత విలేజ్, సొంత నియోజకవర్గము, సొంత మండలము, ఇప్పటికి కూడా పైల్వాన్పురానికి ఒక్క పని కూడా చేయలేకపోయిండు. బట్ ఏంటంటే ఇప్పటికైనా ఈ కాలువ పని పూర్తి చేసినాకో ప్రజలు కాలువ పూర్తి చేసి చెరువు నింపితే ప్రజలు చాలా సంతోషంగా ఉంటారని చెప్పి కోరుకుంటున్నాము.
గత 10 సంవత్సరాల నుంచి ఎన్నో రకాలుగా పోరాటం చేస్తున్నటువంటి ఈ బునాది గాని కాలువ ఏదైతే ఉన్నదో, గత అనాజ్పురం నుంచి ఇక్కడి నుంచి కాలువ తీసుకొని వచ్చి బునాది గాని కాలువ నింపడం మూలాన పెద్దలు నారాయణ రెడ్డి గారు చెప్పినట్టు ఈ కాల్వ, ఈ బునాది గాని చెరువు నిండితే కనీసము 1000-1500 హెక్టార్ల యొక్క ఎకరాల యొక్క భూమి సాగు చేసుకునే అవకాశం రైతులకు కలుస్తుంది. కాబట్టి ఈ యొక్క వాతావరణాన్ని చెడగొట్టింది ఈ యొక్క ప్రభుత్వం. గత ప్రభుత్వం కూడా ఎన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పి మేము ఎక్కడి నుంచో మక్తనంతరం నుంచి తీసుకొస్తున్నామని రాజగోపాల్ రెడ్డి కొంత పని చేపించిండని, ఆ తర్వాత మళ్ళా అయిపోయిందని వాళ్ళు చెప్పారు. తర్వాత ఇప్పుడు ఎంపీ ఉన్నాడు, ఆయన ఓన్లీ ప్రెస్ మీట్లకు, మీది మాటలకు, మైక్లలో మాట్లాడేదే ఆయనకు తెలుసు. అప్పుడు రైతులు ఏంది ఈ ఫైల్వాన్పురంకి వచ్చి ఈ బునాది గాని కాలువకు వచ్చి చూడును. గతంలో వర్షం పడితే ఈ బునాది గాని కాలువ నిండేది, కానీ ఇప్పుడు వర్షం పడితే నిండకుండా కాలువనంతా ప్యాక్ చేసిర్రు. అసలు కాలువని క్లీన్ చేసుకుంటా మూసీ వాటర్ని తీసుకొచ్చి నింపుతామనేది సదుద్దేశం ఉండే. ఇప్పుడు వచ్చే వాటర్ను గండి పెట్టి అక్కడ అనాజ్పురం నుంచి నందనం, నాగిరెడ్డిపల్లి చెరువులను నిండడం మూలాన అక్కడ మెయిన్ రోడ్డు మొత్తం కల్వర్ట్లు కట్ అయిపోయినాయి. కాబట్టి ఈ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ఇరిగేషన్ అధికారులు కూడా సమీక్ష చేసి ఈ యొక్క బునాది గాని కాలువను వెంటనే నింపాలని, ఈ రైతులకు అక్కడక్కడ కల్వర్ట్లు ఏర్పాటు చేసి రైతులకు సహాయపడాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా యొక్క గ్రామం టేకుల సోమారం, ఇక్కడి నుంచి ఇది నిండితే ఆ పక్క నుంచి కాలువ మేము మా యొక్క ఉన్నటువంటి రైతులందరూ ఆ యొక్క రైతులు సొంత నిధులకు కూడా నీళ్లు రాకపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఎదులగూడెం, పొద్దటూరు, టేకుల సోమారం ఆ యొక్క పట్టె మొత్తం సస్యశ్యామలంగా మారే అవకాశం ఉంది. ఈ పనులు చేయకపోతే మిమ్మల్ని రైతులచే పెద్ద ఎత్తున ఉద్యమానికి నాంది పలకవలసి వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
బునాదిగాని కాలువ గత పాలకులు టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా దీని మీద శ్రద్ధ తీసుకోలేదు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా 2 సంవత్సరాలు అవుతున్నది. ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారి సొంత మండలమైనటువంటి ఈ గ్రామము పైల్వాన్పూర్ గ్రామము, కాపుగూడెం దగ్గర ఈ కాలువ రిపేర్ పనులు అని చెప్పి అక్కడ పనులు మట్టి పోసి అడ్డం పెట్టిర్రు తొక్కపురం దగ్గర. దాని వలన నీళ్లు ఇక్కడ పారే పరిస్థితి లేదు. ఇది ఆలోచన మంచి వ్యక్తులు మంచి విధంగా ఆలోచించి చేసిన పనులు కాదని చెప్పి ఇక్కడ ప్రజలంతా చాలా ఈసడించుకుంటున్నారు. ఎందుకంటే వచ్చే నీళ్లను మీరు డైవర్షన్ చేసిర్రు. ఆ వచ్చే నీళ్లను కనీసం ఆ పనులను ఆపి అక్కడ మట్టి అన్ని తొలగించేసి కనీసము రాబోయే రోజుల్లో వర్షాల వలన కనీసం ఈ మన పైల్వాన్పూర్ గ్రామ చెరువు నిండితే కింది గ్రామాలకు కూడా కంచనపల్లి అట్లాగే పులిగిల్ల గ్రామాలకు కూడా నీళ్ళు అందే పరిస్థితి ఉంటుంది. ఆలోచన చేయాలి. మైనర్ ఇరిగేషన్ అయితే మొత్తం మొద్దు నిద్రపోతున్నది. ఇక ఇరిగేషన్ మంత్రి గారు కూడా ఈ జిల్లాకు సమైక్య జిల్లాకు సంబంధించిన వ్యక్తి కాబట్టి తక్షణమే దీని మీద శ్రద్ధ తీసుకోవాలి. ఎమ్మెల్యే గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేకుంటే ఎక్కడికక్కడ ఆయనను అడ్డుకోవాల్సిన పరిస్థితి రేపు ఆయనకే ఉత్పన్నమవుతుందని చెప్పి కూడా మేము ప్రజల పక్షాన, బీజేపీ పార్టీ పక్షాన హెచ్చరిస్తున్నాం.
భారత్ మాతాకి.